హాయ్, నమస్తే. మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ఈ వారం టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. గత ఈ వారంలో వారం రోజుల నుంచి కూడా అటు కర్నూలు కానీ, ప్రకాశం, పల్నాడు, ఇటు కృష్ణా జిల్లా, భద్రాచలం, తెలంగాణ భద్రాచలం వైపు నుంచి కూడా రైతు సోదరులు ఫోన్ చేస్తున్నారండి. ఏసీలో పెట్టిన స్టాకులు పెట్టిన మిర్చి రైతు సోదరులు ఫోన్ చేసి ఏసీలో మిర్చి అమ్ముతున్నారా, ఏ రకాలు అమ్ముతున్నారు, మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా ఉంది అని అడుగుతున్నారండి. దాంతోపాటు కొంతమంది ఇంకా అటు మన ప్రకాశం వైపు కొంత, అటు గిద్దలూరు అటు ఏరియాలలో కనిగిరికి వెళ్ళి కొంత పంట ఈ వర్షం కారణంగా కొంత లేటుగా పంట వేయడం జరిగింది. రెండో కోతర కోస్తున్నారండి. కొంత యార్డుకు రావాల్సిన సరుకులు ఉంది కాబట్టి మార్కెట్టు డిమాండ్గా ఉంటుందండి. ఇంతే ఉంటుందా లాస్ట్ దాకా, యార్డు సెలవులు ఇచ్చిన దాకా మార్కెట్ ఎంత పెరిగింది, ఏ రకానికి ఎట్లా ఉంటుందని చెప్పేసి రైతు సోదరులు అడగడం జరిగింది. మీ వీడియో ద్వారా అటు ఏసీకి సంబంధించిన రైతు సోదరులు కానీ, ఇటు ఇంకా రెండో కోతలు కోస్తా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. మార్కెట్ కదా డిమాండ్ ఉంది కదండి, ఏ రకాలకు ఉంది, ఏ విధంగా జరుగుతుంది అనేది మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. దానికోసం చిన్న క్లారిటీ వివరణ అండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అనేది వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు చాలామంది రైతు సోదరులు కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం ద్వారా కొంతమంది రైతు సోదరులకు చేరిద్ది. షేర్ కూడా చేయండి. మీకు మార్కెట్ ధరలు అనేది, మార్కెట్ పొజిషన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటం వల్ల మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, మార్కెట్ పొజిషన్ అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందు ఏసీ రకాల సంగతి చూద్దామండి. ఏసీ రకాలైతే ఆటోమేటిక్గా కొద్ది గొప్ప సరుకులు మాత్రం పెడుతున్నారండి. కొంతమంది మార్కెట్టు తనకు వాళ్ళ కాడున్న మిర్చి బస్తాలు రకానికి సంబంధించి ఏ విధంగా మార్కెట్ ఉంది, ఏ విధంగా ఉన్న సరుకును తమ సరుకుల్ని మార్కెట్ ఇప్పుడున్న మార్కెట్లో ఏ విధంగా అడుగుతున్నారు క్వాలిటీల ప్రకారంగా అనేది రైతులు కొంత పెడతాం జరిగింది. కొంతమంది రైతు సోదరులు కొంత సరుకుని వాళ్ళు పెట్టిన సరుకుని అమ్ముకోవటానికి కొద్ది గొప్ప మాత్రం అమ్ముతున్నారు. ఆ రకాలు కూడా 4-5 రకాలకు సంబంధించండి. అటు తేజ రకం 334, సూపర్ 10, ఆర్మూరు, సింజెంటా బ్యాడ్కి 4-5 రకాలే. ఈ 4-5 రకాలు కూడా నేను చూసిన తిరిగి చూసిన మార్కెట్లో రేట్ల ప్రకారం బెస్ట్ డీలక్స్లు అడుగుతున్నారు ఎక్కువగా. నిన్న కానీ మొన్న కానీ చూస్తే తేజ చూసుకుంటే అటు బెస్ట్లు డీలక్స్లు అయితే 20,500 పైన అడుగుతున్నారు. ఆర్మూరు అయితే 15,000 దాకా అడిగారు. డీలక్స్ క్వాలిటీలు అండి, మీడియం క్వాలిటీలు అవి ఉండకుండా పెద్దగా సేల్స్ ఉండట్లా. కొంతమంది రైతులు 12,000 13,000 అడిగితే ఇవ్వట్లేదు ఏసీ సరుకులే. బెస్ట్ డీలక్స్లు అయితే అటు రైస్ సోదరు డీలక్స్లు ఈ రేట్లు అయితే అడిగారు. ఆరుమూరు అయితే 15,000, సింజెంటా బ్యాడ్కి 14 నుంచి 15,000, 14 నుంచి 14,500, సూపర్ 10లు అయితే 17,000 నుంచి సూపర్ 10లు బాగా బద్ద టైప్ ఉండేవి 17,000 నుంచి 17,500, 34లు అయితే 17,000 ఇట్లా అడిగారు. కొంతమంది రైతులు అయితే మార్కెట్లో తమ కాడ ఉన్న సరుకులు ఏ విధంగా ఉందని చూసుకోవడానికి పెట్టారు. కొంతమంది అయితే ఆ ధరలకి అమ్మారండి. అక్కడక్కడ మాత్రం ఏసీ అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి, అన్ని రకాలు పెట్టలేదు, ఒక 5-6 రకాలు పెట్టారు. ఆ రకాలు కూడా ఈ విధంగా జరిగినాయి. తర్వాత ఇంకా నాన్ ఏసీకి సంబంధించి నాన్ ఏసీ మిర్చి కొంతమంది సెకండ్ కోతలు, కొంతమంది లాస్ట్ కోతలు ఇటు పల్నాడు, గుంటూరు ఇటువైపు ఉన్న రైస్ సోదరులు మార్కెట్ అయితే ప్రస్తుతానికి అటు కొంత స్టాకులు పెట్టుకోవటానికి వ్యాపారస్తులు కానీ కొంత ఎక్స్పోర్ట్ పరంగా కానీ మార్కెట్ టోటల్గా చూసుకుంటే కొంచెం కొన్ని రకాలకి 500, కొన్ని రకాలకి 1000 రూపాయలు అనేది పెరగడం జరిగింది. అది కూడా సరుకులు కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చికి డిమాండ్ కూడా ఉంది. క్వాలిటీ ఉన్న మిర్చికి అది కూడా అటు గిద్దలూరు అటువైపు నుంచి వచ్చిన రెండో కోతల కాయలు సేల్స్ పరంగా తేజాలు కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, 273 కుబేరా, ఈ రకాలు కొన్ని రకాలు వస్తున్నాయండి. సింజెంటా బ్యాడ్కి ఈ రకాలు క్వాలిటీలు బాగానే ఉన్నాయి. రెండో కోతలు కాబట్టి సేల్స్ పరంగా బాగుంది. కొంతమంది స్టాకిస్టులు కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా మన ఇండియా లెవెల్లో ఎక్స్పోర్ట్ పరంగా రైతు వ్యాపారస్తులు కూడా ఇష్టపడి క్వాలిటీలు బాగుంటున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మిగతా రకాలకు కూడా కొంచెం వ్యత్యాసం అనేది 500 కొన్ని రకాలకి, కొన్ని రకాలకి 1000 రూపాయలు పెరగడం జరిగింది. ఉదాహరణ చూసుకుంటే తేజ కూడా నిన్న కూడా 19 డీలక్స్ క్వాలిటీలు తేజ నానేసి 19,500 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా 1-2 చోట్ల 19,800, 1-2 చోట్ల 20,000 అండి. ఇంకా ఆరుమూరు చూసుకుంటే క్వాలిటీ పరంగా నాన్ ఏసీ రకాలు 13,000, 13,500, 14,000 జరుగుతుంది. ఇంకా రోమి 26 కూడా 16 నుంచి 16,500. షార్కులు కూడా సన్నకత్తు, ఉంటే కనుక అవి కూడా 15,500, 16, 16,500 క్వాలిటీని బట్టి. ఎందుకంటే టోటల్గా క్వాలిటీలు తగ్గినాయి. ఇటువైపు నుంచి వచ్చినాయి అటు గిద్దలూరు, పామూరు, కనిగిరి ఇటువైపు నుంచి వచ్చినాయి కొద్దిగా క్వాలిటీ పరంగా రెండో కోతలు కాబట్టి అవి సేల్స్ పరంగా బాగుంది. మిగతా మీడియం బెస్ట్ రకాలకు సేల్స్ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. కొద్దిగా మార్కెట్ కూడా గత 2 వారాల కింద అంత ముందు కంటే కూడా ఈ 2 వారాల్లో మార్కెట్ అనేది కొంచెం చురుగ్గా ఉంది, సేల్స్ పరంగా బాగుంది. ఇంతే ఉంటుందా అనేది రైతు సోదరులు అడుగుతున్నారు. క్వాలిటీలు ఉంటే చెప్పగలుగుతాం, కానీ క్వాలిటీలు ఆల్రెడీ తగ్గిపోయినాయండి. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుంది, అటు ఎక్స్పోర్ట్ పరంగా క్వాలిటీ ఉంటే వ్యాపారస్తులు కొంటున్నారు. కొంతమంది స్టాకిస్టులు, అది మామూలుగా ఊళ్ళల్లో కొనే స్టాకులు పెట్టుకునే రైతు సోదరులు కావచ్చు, కొంత ఏసీలు కూడా కొన్ని చోట్ల ఆఫర్ల కింద ఉన్నాయి కాబట్టి అట్లా స్టాకులు పెట్టుకోవటానికి కూడా స్టాకిస్టులు కొన్ని ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, కొంత స్టాకులు కూడా పెట్టుకుంటున్నారు. ఏది ఏమైనా మార్కెట్ అనేది నాన్ ఏసీ కూడా ఈ 2 వారాల నుంచి పోయిన వారం పర్వాలేదు అనుకుంటే ఈ వారం కూడా బ్రహ్మాండంగా మార్కెట్ ఉందండి. అన్ని రకాలకు కూడా కొంచెం చురుకుదనం, క్వాలిటీ ఉన్న మిర్చికి చురుకుదనంగా వ్యాపార లావాదేవీలు అనేది బాగుంది. క్వాలిటీ ఉంటే అంటే ఉన్న మిర్చి సరుకులు కూడా ఏంటంటే ఆల్రెడీ పూర్తిగా తగ్గిపోయినాయి. ఆ పూర్తిగా తగ్గి ఒక 50,000 రేంజ్లో సరుకులు వస్తున్నాయి. ఆ 50,000 రేంజ్లో సరుకులు వచ్చినా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుంది. అంటే పెద్ద భారీగా సరుకులు రావట్లేదు కాబట్టి కొద్ది గొప్ప సరుకులు వచ్చినా ఎక్స్పోర్ట్ పరంగా సరుకులు తక్కువ కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా ఏదైనా బాగుంది. మార్కెట్ అనేది కొద్దిగా చురుగ్గానే జరిగింది ఈ వారం. నెక్స్ట్ వారం అనేది ఎట్లా ఉంటుందని చెప్పన్నారు, అది చెప్పలేమండి. క్వాలిటీలు కనుక ఉంటే కనుక దాని దగ్గర దాని ధర ఉంటుంది. ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, అటు స్టాకిస్టులు కొన్ని పెట్టుకుంటున్నారు కాబట్టి ఏదైనా క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర, దాని తగ్గ ధర ఉంటుంది. రైతు సోదరులు గమనించండి. ముందుగా ఏ మార్కెట్ కూడా పోయిన 2 వారాల క్రితం కూడా మార్కెట్ మనం చెప్పలేదండి. ఆటోమేటిక్గా క్వాలిటీలు తగ్గుకుంటూ వచ్చినాయి, దాని దగ్గర తర్వాత సరుకులు తగ్గుకుంటూ వచ్చినాయి. క్వాలిటీలు ఉన్న మిర్చికి ధర సహజంగా క్వాలిటీ ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, ఆర్డర్స్ పరంగా కావచ్చు, ఎక్స్పోర్టర్స్ సేల్స్ పరంగా కావచ్చు కొనటం జరిగింది. ఏదైనా ఈ వారం మార్కెట్ అయితే నాన్ ఏసీ రకాలకి ధర అయితే బాగానే ఉందండి. క్వాలిటీ ఉంటే ఏదైనా కానీ ఇంతకుముందు 7,000 ఉన్న 6,000 7,000 ఉన్న మిర్చి రకాలు అన్ని రకాలకు సంబంధించి 8,000 9,000 10,000 దాకా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు కొంటున్నారు. మార్కెట్ టోటల్గా బాగుంది. రేపు సోమవారం నాడు ఎంత సరుకు వచ్చింది, ఏసీ సరుకులు ఎంత పెట్టారు, ఏ రకాలు పెట్టారు, నాన్ ఏసీ సరుకులు మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది తెలియజేస్తాను. మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. మార్కెట్ పెరిగినా తగ్గినా పొజిషన్ అనేది మీకు ఇస్తూనే ఉంటాను. సోమవారం మార్కెట్తో మళ్ళీ కలుద్దాం. మరొక టాపిక్తో రేపు కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.